హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అనుకోకుండా మన ఇంటికి బంధువులు వస్తే అప్పటికప్పటికే ఈజీగా అటుకులతో వడ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనకు బంధువులు వస్తున్నారు అని ముందు రోజే తెలిసిందనుకోండి, అప్పుడు 5-6 గంటల ముందే మినపప్పు కానీ పచ్చెనపప్పు కానీ నానబెట్టి వడలు చేసి పెడతాము. అప్పటికప్పుడే వచ్చిన బంధువులకి మనం పప్పు నానబెట్టకుండా వడ చేసి పెట్టలేమండి. అలా నానకపోతే వడ అనేది క్రిస్పీగా రాదు, టేస్ట్ ఉండదు. అలాంటప్పుడు మన ఇంట్లో ఒక కప్పు అటుకులు ఒక కప్పు పెరుగుంటే చాలు, ఈజీగా ఈ వడలు చేసి పెట్టచ్చు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టిన ముందు మీకే వస్తుంది. ఇప్పుడైతే ఈ అటుకులతో వడ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా కొంచెం లావుగుండే అటుకుల్ని 2 కప్పులు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అటుకుల్లో కూడా పేపర్ అటుకులు అని ఉంటాయండి, అవి కాదు, కొంచెం లావుగుండే అటుకులు తీసుకోండి, అప్పుడే వడ చాలా బాగా వస్తుంది. ఇలా తీసుకున్న ఈ అటుకుల్లో నీళ్లు పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే అటుకులు పైన ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే పోతుంది కాబట్టి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో మనం అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసి ఈ అటుకుల్ని ఒక 20 నిమిషాలు నానబెట్టుకోవాలి, లేదా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. నేనైతే ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్నానండి. చూసారు కదా ఎలా నానాయో. ఇందులో ఉండే వాటర్ అంతా అటుకులు పీల్చేసి అటుకులు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని చేత్తో మెత్తగా పిసకాలి. అటుకులే కనిపించకూడదండి. అటుకులన్నీ పిండిలాగా అయిపోయేలాగా మన చేత్తో మెత్తగా పిసికేయాలి. అటుకులు అటుకులుగా ఉన్నాయనుకోండి, వడ మనం ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి అటుకులు లేకుండా మొత్తం పిండిలాగా పిసికేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిసకాలి. ఇలా పిసికిన తర్వాత ఇందులో మనము అటుకులు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు బియ్యపిండి వేసుకోవాలండి. నేను బియ్యపిండి వేరే కప్పులో తీస్తున్నాను, కాకపోతే మనము అటుకులు తీసుకున్న కప్పుతో అరకప్పు వేసుకోండి సరిపోతుంది. తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 2 పచ్చిమిరకాయలను కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ మిరియాలు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక ఇంచు అల్లాన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో మనం పచ్చిమిరకాయ ముక్కలు, మిరియాల ముక్కలు, తర్వాత అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల వడ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ఇలా అన్నీ వేసి ఇందులో మనము అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకొని కొంచెం కొంచెం వేస్తూ మనము వడకి పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండేలా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపకూడదు, అలానే నీళ్ళగా కలపకూడదండి. పిండి నీళ్ళగా కలిపితే మనము ఆయిల్లో వేస్తానే విరిగిపోయే అవకాశం ఉంది. గట్టిగా కలిపామంటే వడ గట్టిగా వస్తుందండి. కాబట్టి పెరుగు కొంచెం కొంచెం వేస్తూ మనము మినపవడకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకోవాలి. ఒకేసారి పెరుగు వేసి కలిపారంటే నీళ్ళగా అయిపోవచ్చు, కాబట్టి కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. నేను తీసుకున్న అటుకులకి ఒక కప్పు పెరుగు కూడా మిగిలిపోయిందండి, అంతా పట్టలేదు. మనం అంతా వేసి కలిపేసామనుకోండి లూజ్ అయిపోవచ్చు, కాబట్టి కొంచెం కొంచెం వేస్తూ నేను వీడియోలో చూపించిన విధంగా పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. చూశారు కదా, నేను తీసుకున్న ఒక కప్పు పెరుగులో కూడా పావు కప్పు మైన మిగిలిపోయిందండి. ఇప్పుడు వడ ఎలా తట్టుకోవాలనేది చూపిస్తాను. ముందుగా రెండు చేతులకి ఆయిల్ రాసుకోవాలండి. ఒక చేతి అరచేతికి, ఒక చేతికి ఏళ్ళకి రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసిన తర్వాత మనకు వడ ఎంత సైజు కావాలో దాన్ని బట్టి పిండి తీసుకోండి, లేదంటే పెద్ద నిమ్మకాయ సైజు అంతా పిండి తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకునే పిండిని ఈ విధంగా అరచేతిలో పెట్టి చుట్టుపక్కల పగుళ్ళు రాకుండా నీట్గా సర్దుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల వడ మొత్తం క్రిస్పీగా కాలుతుందండి. కాబట్టి ఈ వడకి అటు ఇటు తిప్పుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా తట్టుకున్న ఈ వడని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మరొక వడ కూడా ఎలా తట్టాలనేది క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తానండి. చూసారు కదా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని ఏళ్లతో మరీ పలసగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత ఈ వడని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ వడలు వచ్చేసి అటుకులతో చేస్తాం కాబట్టి వడని తట్టేటప్పుడు ఆ వడ చుట్టూ పగుళ్ళు వస్తాయండి. అలా రాకుండా ఉండాలంటే మనం చేత్తో ఆ పగుళ్ళని ఇలా తట్టుకుంటూ ఒత్తుకోవాలి. మరి పలస కొత్తకండి, కొంచెం మందంగానే ఒత్తుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు అవి విరిగిపోకుండా ఉంటాయి. చూశారు కదా, ఇలా ఒత్తుకోవాలి. మనము పెట్టుకున్న పెనుము ఆయిల్ బట్టి ఒక్కసారిగా ఒత్తి ఒక ప్లేట్లో పెట్టుకోండి. అంటే ఒక 5 కానీ 6 కానీ. మనము ఈ వడలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత అది కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం లోపల ఇంకొక వాయికి వడలు తట్టి వేరే ప్లేట్లో పెట్టుకోండి. మనం తడుతూ వడలు ఆయిల్లో వేయవని అవసరం లేదండి. తట్టి ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక్కసారిగా వేసుకోవచ్చు. నేనైతే ఈడ 6-7 వడలు తట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వడల్ని ఎలా కాలవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా తట్టి పెట్టుకున్న వడలన్నీ వేసుకోవాలి. వడలన్నీ వేసిన తర్వాత వెంటనే మాత్రం కలపకండి. ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత నెమ్మదిగా వడల్ని ఈ సైడ్ తిప్పుకోవాలి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి, కాబట్టి వేసిన వెంటనే తిప్పకుండా ఈ సైడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తిప్పుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా కలర్ వచ్చిన తర్వాతే వడల్ని నెమ్మదిగా ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వడ బాగా కాలిందండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. టిష్యూ పేపర్లోకి తీసుకోండి. అప్పుడే ఇందులో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఇవి అటుకులు వడలు కాబట్టి కొంచెం ఆయిల్ అనేది పీల్చేస్తుందండి. అందువల్ల మనం టిష్యూ పేపర్లోకి తీసేసుకున్నామంటే ఆయిల్ అనే ఎగస్ట్రా ఆయిల్ కూడా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. తర్వాత మరొక వాయిని తట్టి పెట్టుకున్నానండి. ఇలా తట్టి పెట్టుకున్న ఈ వడలు కూడా ఆయిల్లో వేసేసుకుందాము. వీటిని ఇలా ఆయిల్లో వేసి అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ వడలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా అటుకులతో వడలు ఎలా చేసుకోవాలో చూసారు కదండి. అనుకోకుండా మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, అప్పటికప్పుడే మనము పప్పు నానబెట్టి వడలు చేసి వాళ్ళకి పెట్టలేము. అలాంటప్పుడు మన ఇంట్లో అటుకులు ఉంటే చాలు, ఈజీగా ఇలా తయారు చేసి పెట్టచ్చు. అప్పుడప్పుడు మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పప్పు చేస్తాం కదా, పప్పు చేసినప్పుడు అందులో నంజుకొని తినడానికి కూడా ఈ వడలు అప్పటికప్పటికే తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరి కొంచెం సాఫ్ట్గా రావాలంటే ఈ కలర్ కాకుండా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నామంటే లోపల అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, పైన క్రిస్పీగా వస్తుందండి. మా ఇంట్లో వడలంటే ఇలాగే తింటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువగా ఫ్రై చేశాను. మీకు అలా నచ్చితే అలా ఫ్రై చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ అటుకుల వడలు మీకు నచ్చాయా? అలాగైతే మీరు కూడా ఇలాగే తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటున్నారా? అలాగైతే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.